జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి బడ్జెట్ పైన పూర్తి స్థాయిలో వాస్తవాలు అయితే ప్రజలకు తెలియజేశారు. ఆయన చెప్పిన ప్రతి దాంట్లో కూడా విత్ సోర్సు, తర్వాత ఆయన అంకెల గారడి చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా చేశారు, రాష్ట్ర ప్రజల్ని ఏ రకంగా మోసం చేస్తున్నారు, పూర్తిగా ప్రజల కళ్ళకు కట్టినట్టు చెప్పారు. ఇక ఇటువంటి నిజంగా చెప్పాలనుకుంటే అంత టైం తీసుకొని పూర్తిగా ప్రజల కళ్ళకు కట్టినట్టు చూపించేది, వాస్తవాలు తెలియజేసుకుంటూ ముందుకెళ్ళేది, అవన్నీ అసెంబ్లీలో జరుగుతాయనైతే ఎవరూ అనుకోరు. అంత టైం జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తారని కూడా ఎవరూ అనుకోరు. Because ఎందుకంటే ప్రతిపక్షాలు పూర్తిగా బతకాలి అని ఏ ప్రభుత్వాన్ని కోరుకుంటుంది. కానీ ఇక్కడ ఈ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతిపక్షం వాయిస్ ఉండకూడదు, ప్రతిపక్షం క్వశ్చన్ చేయకూడదు, ప్రతిపక్షం అనేది పూర్తి స్థాయిలో వాళ్ళని రెచ్చగొడుతూ వాళ్ళ మీద రాజకీయంగా ఆరోపణలు చేసుకుంటూనే అధికార పక్షం ఉంటుందనే విధంగానే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అనేది సాగుతూ ఉంది. లేటెస్ట్గా నిజంగా చెప్పాలనుకుంటే మన రాష్ట్ర అప్పు ఇప్పటికి కూడా పది లక్షల కోట్లు, పది లక్షల కోట్లు, పది లక్షల కోట్లు అని బూజింగ్ మాటలనేది చంద్రబాబు నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు, లేకపోతే పయ్యావుల కేశవ్ గారు, వీళ్ళందరూ పది లక్షల కోట్లు పది లక్షల కోట్లు అని చెబుతూనే ఇంకా జనాల్ని భ్రమ భ్రమల్లో బతికేలా చేస్తూ ఉన్నారు. వాస్తవానికి కేంద్ర లెక్కల ప్రకారం నాలుగు లక్షల తొంభై ఒక్క వేలు ఒరిజినల్ డెప్త్ అనేది, ఆ డెప్త్ అనేది ఒరిజినల్గా అనేది నాలుగు లక్షల తొంభై ఒక్క వేల కోట్లు అయితే కార్పొరేషన్ అదనంగా మహా అయితే ఓ లక్ష లక్షన్నర కోట్లు ఉంటాయి, అంత మించి ఏముండదు. వీళ్ళు ఈ సంవత్సరం దాదాపు లక్ష కోట్లు అప్పు చేశారు. ఇంకా చంద్రబాబు నాయుడు గారు అప్పుల మీద పూర్తి స్థాయిలో సంపద సృష్టించి నేను అందరికి పూర్తిగా ఒక్కొక్కరింటి మీద కనకవర్షం నేను కురిపిస్తాను ఐదు అని చెప్పి హామీ ఇచ్చాడు. అంత హామీ ఇచ్చినా కూడా బడ్జెట్లో ఏమన్నా పూర్తి స్థాయిలో అంతకు సంబంధించింది ఏమన్నా చేశాడంటే ఏమీ లేదు. అమ్మ ఒడి దానికి కోత, రైతు రైతు భరోసా దానికి కోత, తర్వాత ఉచిత బస్సు అనేది అసలు ఆ బడ్జెట్లోనే పెట్టలేదు, మహిళలకు పదిహేను వందలు అసలు ఆ బడ్జెట్లోనే లేదు, బీసీలకి నాలుగు వేలు పెన్షన్ అన్నాడు అసలు ఆ బడ్జెట్లో లేదు. ఇంకా దారుణం ఏంటంటే సున్నా వడ్డీ పథకాన్ని కూడా ఎత్తేయటం, తర్వాత పెన్షన్ కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని కోత విధించేలా ప్రయత్నాలు చేయటం, ప్రతి దాంట్లో కూడా చంద్రబాబు నాయుడు గారు సంక్షేమం అనే దానికి ఆమడ దూరంలో పరిగెడతా ఉన్నారు. ప్రజలకు సంక్షేమం అందిస్తే పూర్తిగా వాళ్ళు ఆర్థికంగా మెరుగుపడతారు కదా. ఏ ప్రభుత్వం అయినా ప్రథమ లక్ష్యం ఏంటంటే ప్రజల్ని వాళ్ళ బాగోగులు మనం చూసుకోవటం. ఇక ఆరోగ్యశ్రీ ఏ రకంగా నడుపుతుందో అది మనం చూస్తూ ఉన్నాం ఈ ప్రభుత్వం. అవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు అయితే పక్కా లెక్కలతోటి క్లియర్ కట్గా చెప్పారు. ఇంకా హైలైట్ ఏంటంటే చివరిలో ఒక మాట అది అందరిని అట్రాక్ట్ చేసింది. అదేంటంటే పవన్ కళ్యాణ్ గారు ప్రతిపక్ష హోదా కావాలంటే జర్మనీ వెళ్ళండి ఐదంటే మనందరం వాస్తవానికి పెద్ద ఎత్తున రియాక్ట్ అయ్యాం. నీకు వచ్చిన ఇరవై ఒక సీట్లకి ఆరు శాతం ఉన్నోళ్ళు నువ్వే దుమ్ము లేపుతా బొమ్ము లేపుతా ఐదు అంటావు, నలభై శాతం ఓటింగ్ ఉంది, ఎక్స్ సీఎం ఇప్పటికీ దేశంలో లార్జెస్ట్ పార్టీ ఉంది ఆయన ఓటింగ్ పరంగా చూసినా కూడా ఎట్టయితే ఎట్టబ్బా ఇది అని చెప్పి మనం కూడా గట్టిగా మాట్లాడాం. దానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏం కౌంటర్ ఇచ్చారు తెలుసా?
పవన్ కళ్యాణ్ గారి పైన అది ఆయన ఒపీనియన్. ఇంకా ఎవరైనా కానీ జన సైనికులు పవన్ కళ్యాణ్ కింగ్, పవన్ కళ్యాణ్ ఇంకా అది, పవన్ కళ్యాణ్ వీరుడు సూర్యుడు అని ఎవరైనా లేపేవాళ్ళంటే ఈ వీడియో చూపించినా సరిపోద్ది మీకు. అదేంటంటే కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ. జీవితంలో ఒకే ఒక్కసారి ఎమ్మెల్యే అయ్యాడు, ఆయన గురించి ఏం మాట్లాడతాము ఐదని చెప్పి పవన్ కళ్యాణ్ గారిని సూటిగా నిజంగా చెప్పాలంటే ఆయన స్థాయి ఇది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చూపించడం జరిగింది. అంతే కదా, పవన్ కళ్యాణ్ గారు పదేళ్ళు అయింది పార్టీ పెట్టి, అది ఎమ్మెల్యే గెలవటానికి కూడా మిమ్మల్ని అర్థిస్తున్నాను, మిమ్మల్ని బతిమలాడుతున్నాను అని చెప్పి స్థానికంగా ఉండే ఒక పార్టీ అధ్యక్షుడైన స్థానికంగా ఉండే ఎమ్మెల్యే క్యాండిడేట్ ఇంటికి వెళ్ళి బతిమలాడుకొని మరి గెలిచాడు. ఆయన వచ్చి మీకు ప్రతిపక్ష కావాలంటే ఆడికి పోండి ఏడకు పోండి అని చెప్పి నలభై శాతం ఓట్ బ్యాంక్ ఉండి ఒకసారి భారీగా సింగిల్ సింగిల్గా పోటీ చేసి నూట యాభై ఒక సీట్లు కొట్టిన రికార్డు ఇంకా ఎవరు బద్దలు కొట్టకుండా అంత బలంగా ఆయన ఉంటే ఆయన్ని పవన్ కళ్యాణ్ గారు ఒక్కసారి గెలిస్తేనే జీవితంలో ఎమ్మెల్యేగా ఆయన ఇంత పెద్ద మాటలు మాట్లాడితే ఆయనకి ఎలా ఉంటుంది? ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారు అయితే పక్కా భలే కౌంటర్ అయితే వేశాడు.